ప్రెసిడెంట్ గారు రండి. చేసి చేయట్లేదు కదా.
వద్దన్నారు.
ఆ టేస్ట్ తీసేయండి. ఇది ప్రధానోపాధ్యాయురాలు గారు మేడం గారు రండి.
ఏంటి మూసుకుంటుంది? కచేపు ఎందుకు? కచేపు ఎందుకు?
Good morning all of you. Good morning, teacher. Good morning అండి. మా లైన్ మిత్రులందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీ అందరికీ I screening చేశాం కదమ్మా, లయన్స్ క్లబ్ తరఫున I screening చేశారు కదా. మీలో సైట్ ఉన్న వారికి కళ్ళజోళ్ళు రాశాం కదా. ఈరోజు ఇప్పుడు ఆ కళ్ళజోళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు వైఎస్ రావు గారు, జిల్లా నుంచి వచ్చారు. వారు అన్ని మన చుట్టుపక్కల ఉన్న అన్ని స్కూల్స్లో స్క్రీనింగ్ జరిపించి సైట్ ఉన్న పిల్లలందరికీ కళ్ళజోళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు. మీరు ఆ కళ్ళజోళ్ళు వారు ఇచ్చారని కాదు, మేము ఇదంతా చేశామని కాదు, లయన్స్ క్లబ్ తరఫున మేమందరం వచ్చి ఎంతో సేవాభావంతో మీ అందరి ముందు మా టైం అంతా స్పెండ్ చేసి మీ అందరికీ టెస్ట్ చేయించి, కళ్ళు టెస్ట్ చేయించి మీ అందరికీ సైట్ ఉన్న వాళ్ళకి కళ్ళజోళ్ళు రాయించి తెప్పించడం జరిగింది. మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మేము కళ్ళజోళ్ళు ఇచ్చాము వెళ్ళిపోయాము అన్నట్టుగా కాకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మేము ఇచ్చిన కళ్ళజోడిని ప్రతి ఒక్కళ్ళు వాడాలమ్మా. మళ్ళీ మేము ఎప్పుడైనా వచ్చినప్పుడు మేము కళ్ళజోడు ఇచ్చిన పిల్లలు కళ్ళజోడు లేకుండా కనిపిస్తే మేము ఊరుకోము. మీరు ఆ కళ్ళజోడు పెట్టుకొని మీ చదువుని మీ బాగా చదువుకోవాలి, మీ చదువుకు ఉపయోగపడాలి ఆ కళ్ళజోళ్ళు. అంటే మీకు తెలియకుండానే మీకు సమస్య ఉండిద్ది, మీరు ఇప్పటివరకు చూపించుకోలేదు కానీ ఆ సమస్యను మీరు ఫేస్ చేస్తూనే ఉంటారు. మీకు కళ్ళు మంటలు రావడమో, దురదలు రావడమో, లేదా తలనొప్పి రావడమో ఇలాంటి సమస్యలు ఉంటూనే ఉంటాయి, కనిపించకపోవడం ఇలాంటివి. కానీ మీరు వాటన్నిటిని సరిగా పట్టించుకోక ఇన్ని రోజుల బట్టి మీరు సైట్ ఉంచుకున్నారు. ఇప్పుడు దాన్ని గ్రహించాము, కళ్ళజోడు ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కళ్ళజోడు తప్పకుండా వాడాలి. మీ అందరూ చక్కగా చదువుల్లో ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు మా పెద్దలు ఎట్టి వెంకటేశ్వర గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మన అధ్యక్షురాలు కుమార్ గారికి ఇచ్చినటువంటి ముఖ్య అతిథి ఈ కళ్ళజోడు డోనార్ శ్రీనివాసరావు గారికి మా లయన్స్ క్లబ్ మిత్రులందరికీ కళ్ళజోడు అవసరం తెలిసిందా మీకు ఏమన్నా? కళ్ళజోడు అవసరం తెలిసిందా? కాబట్టి ఈ టెస్ట్ చేయించుకున్నారు కదా, కళ్ళజోడు పెట్టుకోవాలి అనేది నువ్వు పెట్టుకున్నావు కదా, దేనికి నీకు ఇదేంటి తేడా?
కలిపేయండి, కలిపేయండి.
నీకు ఈ సైటు మైనసా ప్లస్సా? అంటే దగ్గరగా కనపడదా, దూరంగా కనపడదా?
అది కూడా ఆర్డర్ కూడా వేయండి.
దూరంగా కనపడదు, అంతే కదా. సో ఈ టీనేజ్ వాళ్ళందరికీ కూడా జనరల్గా ఏమవుతుందంటే మనం ఇంట్లో తిండి విషయంలో కానీ తినే ఆహారం మూలన కానీ
ధ్యాన్ భవన్ లోపలికి ధ్యాన్ భవన్ ఇటు వచ్చండి, లోపలికి వచ్చేయండి, ఇటు వచ్చేయండి. అప్పడారావు.
ఈ చిన్నపిల్లలకి కూడా మనకి చూపు తేడా కొంచెం వస్తూ ఉంది. ఇది కొంచెం జాగ్రత్తగా మనం మొదట్లోనే గ్రహించి చేసుకుంటే తప్ప, లేకపోతే తలనొప్పి రావచ్చు, ఇంకా పవర్ పెరిగిపోతే ఇంకా ఇబ్బందులు కూడా రావచ్చు. కూర్చోండి. దానికోసం ఏంటంటే మా లయన్స్ క్లబ్ తరఫున శ్రీనివాసరావు గారు ఈ I screening అనేది చేసి మీ అందరికీ కూడా కళ్ళజోడు ఇస్తే, ఈ ఒక్కసారి కళ్ళజోడు ఇచ్చినంత మాత్రాన మీకు సమస్య పరిష్కారం అయినట్టయితే కాదు. ఈ కళ్ళజోడు జాగ్రత్తగా వాడుకోవాలి. దీనికి ఏదన్నా మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ పవర్ చెక్ చేసుకొని మళ్ళీ అవసరమైతే ఈ పవర్ పెరిగితేనో తగ్గితేనో దాన్ని మళ్ళీ టెస్ట్ చేసుకుని ఎప్పటికప్పుడు చూసుకోవాలి. ఇప్పుడు కళ్ళజోడు అంటూ పెట్టుకున్న తర్వాత దాదాపుగా పెట్టుకోకుండా ఉండేటటువంటి పరిస్థితి అయితే లేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే చిన్నప్పుడు కళ్ళజోడు పెట్టుకున్నా పెద్దగా పెట్టుకున్నా అది కళ్ళజోడు కూడా కొంచెం అది కూడా అందంగానే కనపడుతుంది. కళ్ళజోడు పెట్టుకున్నందువల్ల అది కొంచెం దానికి సిగ్గుపడాల్సిన పనేం లేదు. కళ్ళజోడు ఎందుకు పెట్టుకుంటున్నాం అనేది సిగ్గుపడాల్సిన పనేం లేదు. దాంట్లో కూడా నువ్వు కళ్ళజోడు పెట్టుకుని చాలా బాగున్నావు అనే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ కళ్ళజోడు బాగా తెచ్చింది చేసింది అనేది కూడా. కాకపోతే దీన్ని అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా వాడుకొని చదువు కోసం చక్కగా ఉపయోగపెట్టుకొని చేయాలని చెప్పి మా యొక్క ఇది. నువ్వు లేగా ఒకసారి చూడండి, అదేంటి అక్కడ గోడ మీద రాసింది ఏంటి? ఆ పైన ట్యూబ్ లైట్ పక్కన కనపడుతుందా నీకు? ఏంటది? అది ఏంటి వెనకమాల?
Parts of speech. Parts of speech. Parts of speech.
Parts of
ఆ లెటర్స్ ఏంటి అంటున్నారు?
Pink colour, pink colour.
ఆ పైన పెద్ద లెటర్స్.
RCS.
RCS అంటే ఇక్కడ ఏదో ఉంది, ఇక్కడ ఏదో మరి ఇక్కడ ఏదో ఉంది. పిచ్చి రాతలు ఎందుకు రాస్తున్నారు స్కూల్ బిల్డింగ్లో? ఎవరో ఒకరు మనవాడు రాసిన అవునా? అవసరమా మనకి? ఈసారి మీ క్లాస్ రూమ్లో ఎక్కడైనా సరే హెడ్ మాస్టర్ గారికి కూడా ఏమనుకోకపోతే ఎక్కడ కనపడకుండా ఉంటే బాగుంటుంది మేడం మీకు.
గత సంవత్సరం సార్, గత సంవత్సరం బుక్కులు సార్ ఇవన్నీ.
ఏదైనా సరే.
ఆఖరికి మా స్టెప్స్ మొత్తం కలర్స్ వేయించానండి మొన్న కిషోర్కి.
ఇలాగే
సరే అంటే మేడం కొంచెం అక్కడ వరకైనా మార్క్ చేయించు, కొంచెం పెయింట్ అలాగే.
ఏదైనా సరే మీ పేర్లు ఎక్కడ ఉండాలి? పిచ్చి రాతలు కాకుండా మంచి రాతలు. మీ పేరేంటి? అమృత. అమృత ఈ స్కూల్లో ఫస్ట్ క్లాస్లో వచ్చింది అని చెప్పేసి మనం ఫ్లెక్సీ కట్టుకునే పరిస్థితి రావాలి. చూడండి, మరి ఇక్కడ ఇంటర్మీడియట్లో ఒక అమ్మాయికి మంచి డిస్టింక్షన్ వస్తే ఫ్లెక్సీ పెట్టి అభినందించారు కదా. అవి రాసుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఏదో ఒకటి చెయ్యి ఉంది కదా, బురక పెట్టింది కదా అని పిచ్చి రాతలు రాస్తే మటుకి అది కరెక్ట్ కాదు. ఏదేమైనా మీరేమనుకోకపోతే మేడం, ఏ రూమ్లో కూడా ఇటువంటి అనేది లేకుండా మన రంగులో ఉన్నారు కాబట్టి ఈ అక్షరాలు అనేది ఎక్కడా కూడా ఏది కనపడకుండా ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. దాన్ని ఉద్దేశం చేసుకుంటూ మీరు కళ్ళజోడిని ఎంతో అపురూపంగా మీ అదృష్టం, ఎందుకంటే కళ్ళకి అందం పెరుగుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని చక్కగా చదువుకొని మంచి భవిష్యత్తు ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటూ.
చిన్న రెండు మాటలు మాట్లాడతానే చిరంజీవి కూడా ఆశీస్సులు, పెద్దల గారి నమస్కారాలు. మీకు పర్మనెంట్ సొల్యూషన్ చెప్తున్నాను. ఈ కళ్ళజోడు అది పర్మనెంట్ సొల్యూషన్ కాదని సార్ చెప్పారు. పర్మనెంట్ సొల్యూషన్ అంటే వాకోటాచార్యులు అని 3000 సంవత్సరాల క్రితం రాశాడు ఆయన. పొద్దున్నే లేవడంతోనే పాచిమగంతో వేళ్ళు శుభ్రం క్లీన్ చేసుకొని ఉమ్ము చూసారా, సెలవు అంటారు, తీసి చక్కగా కాటులా పెట్టుకోండి. ఎవరైతే పెట్టుకున్నారో 6 మంత్స్లో మీకు మన దృష్టి యాజ్ వచ్చేస్తుంది. ఎంతమంది మీద పాల్గొంటారు? ఇది ఎలా నమ్ముతారు చెప్పండి. మగపిల్లలు నమ్మను, ఆడపిల్లలు చేస్తారు, నేను నమ్ముతా ఉంటాను. ఎంతమంది చేస్తారు చేతి పెట్టండి. అది మనసు పెట్టాలి. ఎంతమంది చేస్తారు? నేను చెప్పింది పెద్ద కష్టమేం కాదు. పొద్దున్న లేవడంతోనే ఆ సెలైవ అంటే ఉమ్ముని చూసారా, అంటే పాచిమొఖంతో ఉమ్ము తీసి ఇట్లా కాటులా పెట్టుకోవాలి. కళ్ళు ఎర్రబడతాయి. దానివల్ల ఏమిటంటే రక్త ప్రసరణ కంటికి బాగా వస్తుంది, వచ్చి ఆటోమేటిక్ సైట్ ఇంప్రూవ్ అవుతుంది. నేను చెప్పింది అర్థమైందానా? అది సైంటిఫిక్, అది ఎప్పుడో 3000 సంవత్సరాల క్రితం రాశాడు ఆయన వాకోటాచార్యులు అని. ఈ కార్యక్రమం మీరు చక్కగా పెట్టుకోండి, కళ్ళజోడు పెట్టుకోండి. పెట్టుకొని ఇది కూడా చేస్తూ ఉంటే మీకు 6 మంత్స్లో, నాకు సైట్ ఎక్కువ ఉన్న వాళ్ళని ఎక్కువ పెట్టుకోండి, మామూలు వాళ్ళు మాత్రం 5 to 6 మంత్స్లో మీకు మార్పు డెఫినెట్గా వస్తుంది. ఎంతమంది చేస్తారు చెప్పండి ఈ విషయం? అది కష్టమైన పని కాదు. కాటు పెట్టుకున్నారు, అది రోజు మర్చిపోయాం, కళ్ళజోడు తెచ్చుకోవాలి. ఎంతమంది పెట్టుకుంటారు? ఎవరు పెట్టుకోరా? పెట్టుకోకపోతే నేను చెప్పాను ఒక చిట్కా, చిట్కా కాదు, 100%
చూడండి, ఆలోచించండి,
అర్థమైందా సార్ చెప్పింది? అర్థమైందా?
100% చిట్కా కాదు, అది
పెట్టుకుంటారా లేదా అని అడుగుతున్నారు.
చిట్కా కాదు, ఇది 100% సక్సెస్ అవుతుంది.
చెయ్యొద్దండి, పెట్టుకుంటామని వాళ్ళు.
ట్రై చేయండి. ఒక నెల కూడా ట్రై చేస్తే మీరు హ్యాపీ. మీరు
మీకు అర్థమవుతుంది. మీకు ఎప్పుడైతే కన్ను ఎర్రబడిందో రక్త ప్రసరణ ఎర్రబడుతుంది.
నువ్వు ఆడపిల్లలే చేస్తున్నారు, మగ పిల్లలకి అవసరం లేదనుకుంటా.
అది ఇందాక చెప్పాక నేను ఆయన చెప్పాను చూసుకోవడానికి ఎందుకంటే ఎంతో కొంత విని ఉంటారు, ఆచరిస్తారు మహానుభావులు.
సరే మేడం గారు మాట్లాడవలసింది.
కూర్చోగలి.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి లయన్స్ క్లబ్ పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలండి. మా పాఠశాల విద్యార్థుల కోసం మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం ఆ రోజు నేను ట్రైనింగ్కి వెళ్ళానండి. ఆ రోజు నేను లేను. మరి మీరందరూ చాలా డాక్టర్ గారు చాలా మెటీరియల్ టెక్నాలజీ మనకి ఐటెస్ట్ వీళ్ళు తీసుకొచ్చినటువంటి ఎక్విప్మెంట్ మనకి చాలా పెద్ద హాస్పిటల్కి వెళ్తే కానీ అటువంటి ఎక్విప్మెంట్తో మనం టెస్ట్ చేయించుకోలేము. అలా చేయించుకోవాలంటే కొన్ని వేల రూపాయలు ఖర్చు అవుతుంది మనకి విజయవాడలో ఒక హాస్పిటల్కి వెళ్తే. అటువంటి ఎక్విప్మెంట్ని ఒక కొన్ని కోట్ల రూపాయలు పెట్టి ఒక డాక్టర్ గారు ఒక హాస్పిటల్లో పెట్టుకునేటువంటి ఒక ఎక్విప్మెంట్ని మన స్కూల్కి తీసుకొచ్చి ప్రజల వద్దకు పాలనలాగా ఇక్కడికి తీసుకొచ్చి మీకు I testing చేయించారు. మరి మా పిల్లల మీద ఎంతో ప్రేమతో మరి ఈ విధంగా టెస్ట్ చేయించినటువంటి లయన్స్ క్లబ్ వాళ్ళ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలండి. ముఖ్యంగా దీనికి ఈ కళ్ళజోళ్ళు స్పాన్సర్ చేసినటువంటి శ్రీనివాసరావు గారికి మన పాఠశాల మరి సర్వేంద్రియాణం నయనం ప్రధానం అని అన్నారు. మన ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నింటిలో కూడా అత్యంత ఇంపార్టెంట్ అయింది కన్ను. కన్ను లేకపోతే కలికాలమే లేదని అంటారు. మరి అటువంటి కళ్ళు లేకపోతే ఇంకేముంది, ఇంకేమీ లేదు, ప్రపంచం ఇంకేం చూడలేము మనం అసలు. మరి అటువంటి కళ్ళు చాలా ప్రధానమైనవి మన శరీరంలో. ఆ కంటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం పోషకాహారం ద్వారా మాత్రమే కంటి ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతాం మనం. మరి మీరున్నటువంటి పరిస్థితుల్లో మీ తల్లిదండ్రులు అందరూ పనులకు వెళ్తారు, మీకు పోషకాహారం అందుతుందా లేదా అని చూసేటువంటి తీరిక, ఓపిక, సమయం రెండూ ఉండవు వాళ్ళకి. అయినప్పటికీ ప్రభుత్వం అన్ని రకాలుగాను కూడా మీకు పోషకాహారం అందించడానికి ప్రయత్నిస్తుంది. కానీ అది తినటానికి కూడా మీలో చాలా మంది ఇష్టపడరు. రోజు గుడ్డు తినాలి అని చెప్పి వారానికి 5 రోజులు మీకు గుడ్డిస్తుంటే ఆ గుడ్డుని ఎంతమంది తింటున్నారు? మాకు వద్దంటే మేము తినము, నాకు జ్వరం వచ్చిందని చెప్పి వంకబెట్టి ఎంతమంది గుడ్డు తినకుండా మానేస్తున్నారో మీ అందరికీ తెలుసు, మీ మనస్సాక్షి మీకు తెలుసు. మీరు ఇచ్చినవన్నీ కనుక తిన్నట్లయితే, పోషకాహారం తిన్నట్లయితే ఇవాళ మీకు కంటి చూపు తగ్గే పరిస్థితే ఉండదు. మీకు కంటి చూపు తగ్గిందంటే మీరు పోషకాహారం తీసుకోవట్లేదని చెప్పి ఇక్కడి నుంచి అయినా సరే పోషకాహారం తీసుకోండి. ఈ స్పెట్స్ని రెగ్యులర్గా పెట్టుకోండి. ఎవరు కూడా పెట్టుకోకుండా ఉండదు. పెట్టుకోకుండా ఉంటే సైట్ ఇంకా ఇంకా పెరిగిపోతుంది. ఇప్పుడు చక్కగా మంచి స్టైల్గా ఉండే అద్దాలు పెట్టుకునే వాళ్ళ రేపొద్దున ఇంకా సైట్ పెరిగితే ఇంతలా అద్దాలు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ అద్దాలు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటారు మీరు. బాగా సైట్ పెరిగిపోయి లావు లావు అద్దాలు పెట్టుకున్నారనుకోండి, మీ అందం కూడా తగ్గిపోద్ది. కాబట్టి రెగ్యులర్గా స్పెట్స్ పెట్టుకోండి, కొద్ది కాలం పోషకాహారం తీసుకోండి, ఖచ్చితంగా మీ సైట్ తగ్గిపోతుంది. మా పిల్లల మీద ఎంతో అభిమానంతో వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి లయన్స్ క్లబ్ పెద్దలందరికీ పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Why Srinivasarao గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.